హాయ్ అండి, welcome back to my channel Lucky Lakshman. ఇన్ని రోజులు వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదండి, ఎందుకంటే కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల. అయితే మీ ముందుకైతే మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తున్నాము. అయితే గంగపట్నం గ్రామం, ఇందుకూరుపేట మండలం, నెల్లూరు జిల్లా మా ఊరండి అది. అయితే మా ఊర్లో జాతర అనేది స్టార్ట్ అయిపోయింది 2వ తేదీ నుంచి 13వ తేదీ దాకా. అయితే మా ఊరు దేవుడిని అయితే చాలా బాగా డెకరేషన్ చేస్తారు. గుడి దగ్గర చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారో. శ్రీ చాముండేశ్వరి తల్లి చాలా పవర్ఫుల్ అండి గాడ్. ఎందుకంటే ప్రతి ఒక్క ఊరు నుంచి మా ఊరికైతే వస్తారండి, ఎందుకంటే చాలా పవర్ఫుల్ అమ్మవారు. అందుకనే మీకైతే చాలామంది చూడని వాళ్ళు అయితే ఉంటారు కదా, నాకు వచ్చిన దాంట్లో వీడియో అయితే తీస్తున్నాను. చాలా బాగుంటుందండి మా ఊరైతే, చాలా బాగా డెకరేషన్ చేశారు మా ఊర్లో, చాలా బాగుంటుంది, పవర్ఫుల్ గాడు. మీరు కూడా వచ్చేసి ఈరోజైతే ఆశీర్వదించండి, అమ్మవారి దగ్గర ఆశీర్వాదం తీసుకోండి. ఎందుకు అంటున్నానంటే ప్రతి ఒక్కరు మా ఊరు చాలా దూరం నుంచి, హైదరాబాద్ నుంచి, బెంగళూరు, హైదరాబాద్, చెన్నై అట్లాగా మా ఊరికైతే వస్తారండి అమ్మవారిని దర్శించుకోవడానికి. చూడండి ఎంత చాలా పీస్ఫుల్గా ఉంటుందండి మా ఊరైతే, చాలా ప్రశాంతంగా ఉంటాయి. ఎంతమంది ఉన్నారో చూడండి. చాలా అంటే ఫ్రైడే ఫ్రైడే కూడా చాలా అంటే చాలా బాగా డెకరేషన్ చేస్తారండి. ఫ్రైడే ఫ్రైడే భజన చేస్తారు, ప్రసాదాలు పెడతారు, దేవుణ్ణి అయితే మహిమగా చూస్తారండి. శుక్రవారం, ఆదివారం, మంగళవారం అయితే చాలా బాగా డెకరేషన్ చేస్తారండి గుడి దగ్గర. అయితే చూడండి ఎంతమంది భక్తులు వచ్చున్నారో చూడండి. అసలు చాలా మంది వస్తారండి, అక్కడ ప్లేస్ సరిపోదు పడుకోవడానికి కూడా. ఫస్ట్ అయితే అమ్మవారు అయితే అక్కడే నివసించారండి, నిలిచారండి. అంటే నాకు కొంచెం తెలియదు కదండి, అయినా కూడా నాకు వచ్చినంతలో చెప్తున్నాను. ఈరోజే మొదటి జాతర, ఈరోజే స్టార్ట్ అండి, ఫస్ట్ రోజు ఈరోజు. అందుకనే మీకు కూడా చూపిద్దాము మా ఊరి జాతర ఎలా చేస్తారు అని చెప్పి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అది చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారు. అయితే చాలామంది నిత్య అన్నదానం జరుగుతుందండి మా ఊర్లో. చూడండి కోనేరు, మా ఊరు పెద్ద గుడి అండి మా ఊర్లో. అది చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది అక్కడికి వస్తే మైండ్. చూడండి మా ఊర్లో కళ్యాణ మండపం ఉంటుంది, కోనేరు ఉంటుంది. కోనేరులో చూడండి చాలా వాటర్ తాగేదానికి అందరికీ, భక్తులకు అందరికీ వాటర్ సప్లై కూడా చేస్తారండి. చూడండి మా ఊరంతా ఎంత బాగా డెకరేషన్ చేశారో దేవుడి దగ్గర అయితే. ఇంకా అయితే దేవుణ్ణి కూడా చూపిస్తానండి.
గుడంతా అయితే ఇలా డెకరేషన్ చేశారండి. మీరు వచ్చి విచ్చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే గుడి దగ్గర పుట్ట ఉంటుందండి. పుట్ట చూడండి ఎంత బాగా డెకరేషన్, చూడ ముచ్చటగా ఉందండి. గుడి దగ్గర పుట్టనైతే డెకరేషన్ చేశారండి. చూడండి గుడికి అమ్మవారిని ఎలా అదే చేశారో చూడండి, ఎంత బాగున్నారో కదండి. చూడండి ఎంత బాగుందో చూడడానికి ప్రశాంతంగా. గుడి లోపల అయితే అలౌ చేయరండి వీడియో తీసేదానికి, కానీ కొన్ని క్లిప్స్ అయితే తీశాను చూడండి. మీ ముందుకైతే చూపించాలని చెప్పి కొన్ని క్లిప్స్ అయితే తీశాను. చూడండి అమ్మవారు ఎలా చేస్తున్నారో కాలభైరవ స్వామి. అయితే వీడియో తీయడానికి ముఖ్య కారణం ఏంటంటే చాలామంది చూడరు కదండి గంగపట్నం గ్రామం చాముండేశ్వరి తల్లి జాతర, అందుకని చూడని వాళ్ళు ఉంటే చూస్తారని చెప్పి నాకు వచ్చినంతలో వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. చూడండి పుట్ట దగ్గర అయితే అమ్మవారు పుట్ట దగ్గర చాలా బాగా, మేమైతే సండే సండే వెళ్తామండి పుట్ట దగ్గరికి. చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారు, చాలా బాగుంది కదండి. ఎంత పూల చెట్లతో చాలా బాగుంటుందండి అక్కడ. మీరు కూడా రండి జాతరకైతే, మా ఇంటికి వచ్చేసేయండి. అందరమే కలిసి జాతర చేసుకుందాము, ఓకేనా? రోజు అప్డేట్ అయితే ఇస్తాను, నాకు వచ్చినంతలో వీడియో అయితే పెడతానండి, ఏమనుకోవద్దు, ఓకేనా? కోనేరు అయితే చూడండి, చాలామంది భక్తులు వస్తారండి మా ఊరికి. కోనేరు చూడండి ఎంత ప్రశాంతంగా ఉంటుందో, చాలా పెద్దదండి మా ఊరు కోనేరు. అందరూ చాలామంది భక్తులు వస్తారు. ఇంకా ముందు ఈరోజు ఫస్ట్ రోజే కాబట్టి అలా ఉంది, ముందు ముందు అయితే చాలా బాగా ఉంటుంది. ఇంకాను ప్రతిరోజు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను జాతరది. చూడొచ్చు మీరైతే. అమ్మవారిని ఏంటో వివరిస్తాను, ఈరోజు ఏంటి ఏంటి అనేది కూడా వివరించి చెప్తాను, ఓకేనా? తెలియకుంటే కామెంట్ చేయండి ఏదైనా అర్థం కాకపోతే, ఓకేనా? మీరైతే జాతరకు వచ్చేసేయండి ఎక్కడున్నా. మా ఊర్లో అంత బాగా చేస్తారండి. గుడి లోపలికైతే ఎంట్రన్స్ అండి అది, అందుకని వీడియో తీసాను. అమ్మవారికి గుడి లోపల వీడియో తీసేదానికైతే కుదరదు కాబట్టి బయట కొంచెం అమ్మవారి విగ్రహాలు ఉంటే వీడియో తీస్తూ ఉన్నాను. మా వారు చూడండి ఎలా చూస్తున్నారు. అయితే టికెట్ తీసుకునే దగ్గర మా ఊరే కాబట్టి మాకు ఫ్రీ అనమాట. మా వారు భజన చేస్తారని టికెట్ తీసుకోరండి. అమ్మవార్ల దగ్గర నుంచి తీస్తుంటే లోపల తీయొద్దు వీడియో అని చెప్తున్నారు నాకు. అలాగే అని చెప్పాను. అప్పుడు సరేలే అని చెప్పి వీడియో తీయకుండా నార్మల్గానే అమ్మవారిని బయట విగ్రహాలు ఉంటాయి, అవి చూపిస్తాను అని చెప్పి అవి తీసానండి. చూడండి ఎంత బాగా చేశారు కదా. ఎంట్రన్స్ అయితే అదండి. అమ్మవారి లోపలికి, గుడి లోపలికి అయితే ఎంట్రన్స్ అయితే అది అలా ఉంటుందండి. అదో దేవుణ్ణి ఒక్కరంత కొంచెం చూపించానండి అంతే, అంతకు మించి చూపించలేకపోయాను. తిడతారండి వీడియోస్ అయితే తీయనీరు లోపల, అందుకని బయట ప్రశాంత్ చూడండి ఎంతమంది స్టే చేయడానికి కూడా రూమ్లు ఉంటాయి మా ఊరు గుడి దగ్గర అయితే. చాలా ప్రశాంతంగా ఉంటుందండి. చూడండి ఎంతమంది భక్తులు వచ్చి నిద్ర చేస్తున్నారు. వాళ్ళు అడిగిన కోరికల్ని తీరుస్తుందండి అమ్మవారు అయితే. అందుకని వాళ్ళంతా కొంచెం లైట్ ఫోకస్కి కెమెరా బాగా రాలేదండి, అందుకనే లైట్ ఫోకస్ కొంచెం అది అక్కడ చూడండి ఎంతమంది భజన చేస్తున్నారు. చాలా బాగుంటుందండి, భజన కూడా బాగా చేస్తారు. మా వారైతే ఫ్రైడే ఫ్రైడే అయితే భజనకు వస్తారు, నేను వస్తాను. చూడండి డెకరేషన్ చాలా బాగుంది కదండి. వినాయక స్వామి గుడి కూడా బాగా చేస్తారండి డెకరేషన్. లోపల లోపల వినాయక స్వామి గుడి, అటు సైడు కళ్యాణ మండపం కట్టారండి, కాలభైరవ స్వామి గుడి అట్లా కట్టారు. అయితే భక్తులు చూడండి ఎక్కడే కానీ అందంగా ఉండడానికి ప్లేస్కి అదే డక్స్, బాతులు, చెట్లు అవన్నీ వేసారండి, డెకరేషన్ చేశారు. చాలా బాగుందండి అక్కడ. ఈ సందు ఈ మధ్య అయితే పూల చెట్లు కూడా వేస్తున్నారండి. మీకు చూపిస్తున్నాను చూడండి, జాతర ఎప్పటి నుంచి స్టార్ట్ అని, ఎన్నో తేదీ దాకా ఉంటుందని చూపిస్తున్నాను మీకైతే నేను, అంటే చూస్తారని చూపిస్తున్నాను. లైట్ ఫోకస్ వల్ల కెమెరా కొంచెం బాగా కనిపించలేదండి, కనిపించినంతలో చూపిస్తున్నాను. చీరలు అమ్ముతున్నారు చూడండి, అమ్మవారి చీరలు. చూడండి భక్తులు అసలు ఎక్కడే కానీ ప్లేస్ లేదండి. నేను ముందుకు వెళ్తా ఉన్నాను, పుట్ట దగ్గరికి నన్ను వీడియో తీసేశారండి. అయితే అలా అమ్మవారు అయితే వచ్చేసారండి. ఈరోజు అమ్మవారు ఫస్ట్ రోజు కదా, అక్కడి నుంచి వస్తారనమాట. అమ్మవారికి సోలాం తాత అంటారు, అంటే చాముండేశ్వరి తల్లి వాళ్ళ హస్బెండ్ అనమాట. వాళ్ళ హస్బెండ్కి అమ్మవారికి ఈరోజు ఎంగేజ్మెంట్ అంట, నాకు తెలియదు, మా వారు చెప్పారు. అయితే ఎంగేజ్మెంట్ అంటే ఈరోజు ఎంగేజ్మెంట్ అని చెప్పారు. మొన్న అంటే జూన్ జాతర అని అంటారు ఇక్కడ. అక్కడ జూన్ జాతర అంటే పెళ్లి చూపులు అనమాట అమ్మవారికి, సులాం తాతకి. అయితే ఇప్పుడు ఎంగేజ్మెంట్ చేసుకొని వస్తున్నారనమాట. ఇంకా పెళ్ళి అన్నీ ఉంటాయండి, చాలా బాగా చేస్తారు. అన్నీ చూపిస్తాను, కళ్యాణం అన్నీ చేసి అన్నీ చేస్తారు. ప్రతిరోజు అయితే వీడియో అయితే మీకు అప్లోడ్ అయితే చేస్తానండి, నాకు వచ్చినంతలో చేస్తానండి. చూడండి ఎంత బాగా చేస్తున్నారో చూడండి.
చాలా బాగుంటుందండి మా ఊర్లో అయితే. టపాసులు చూడండి ఎలా పేలుస్తున్నారో. కానీ వీడియో అయితే నేను వాయిస్ ఓవరే ఇస్తున్నానండి, ఎందుకంటే కొంచెం చూడండి ఎలానే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుందని, కాపీరైట్ పడుతుందని అని చెప్పి కొంచెం భజన కూడా చేస్తున్నారు, సాంగ్స్ వస్తున్నాయి అక్కడ. అందుకని నేను కాపీరైట్ పడుతుందని అని చెప్పి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. లేకుంటే మీకు వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్గా అలానే పెట్టేసేదాన్ని. చూడండి, అమ్మవారిని అయితే ఫస్ట్ రోజు అయితే సింపుల్గా డెకరేషన్ చేశారండి. రెండో రోజు, మూడో రోజు అట్లాగైతే ఇంకా బాగా చేస్తారనమాట. అయితే ఫస్ట్ రోజే కాబట్టి కొంచెం చిన్నగా చేశారు. చూడండి, మా ఊర్లో డెకరేషన్ కూడా చాలా బాగా చేస్తారండి. చూడండి ఎంతమంది అందరూ తోసుకుంటున్నారండి. దేవుణ్ణి మేము పెట్టాలి, మేము పెట్టాలని అని చెప్పి తోసుకుంటున్నారు. అయితే ఫైనల్గా అయితే దేవుణ్ణి అయితే తీసుకొని వచ్చేసారు. దేవుణ్ణి కింద పెట్టినప్పుడు క్లాప్స్ కొడతారనమాట. అంటే మంచిగా జరిగింది అని అందరు క్లాప్స్ కొడతారు చూడండి అక్కడ పెట్టేసి. అందుకని వీడియో అయితే మీకు చూపిద్దామని అని చెప్పి అక్కడ పెట్టారు. మళ్ళీ అక్కడ తీసుకెళ్ళి అక్కడ పెట్టాలని అదే అడుగుతూ ఉన్నారు వాళ్ళని. అయితే అక్కడ పెట్టేసి క్లాప్స్ కొడతారనమాట. ధ్వజస్తంభం దగ్గర పొడి ముద్ద పెడతారండి ఈరోజు.